మాటలను మరికొద్ది నిమిషంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు సర్వంతర్యామి, సర్వాన్ని చూస్తున్నాడు. సర్వములో ఆయన రూపం లేదంటే ఆయన లక్షణాలు, ఆయన రూపం లేదు కానీ ఆయన లక్షణాలు సర్వములో ఉంచి సర్వంతర్యామిగా అన్నిటినీ గమనిస్తూ అన్నిటినీ చూస్తూ ఆయన తన కనుసన్నలలో ఈ ప్రకృతిని నడిపిస్తున్నాడు అనే సంగతి మనకందరికి. సర్వములో సర్వంతర్యామిగా ఉన్నటువంటి దేవుడు ఆయనకున్నటువంటి రూపం ఎవరికైనా తెలుసా? దేవుడు ఎలాంటి రూపం వద్దు కానీ ఆయన ఎలాంటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు అన్నది ఒకసారి మనం ఆలోచించగలిగితే మనకందరికీ తెలిసినటువంటి సహజమైన లక్షణం దేవుడు ప్రేమస్వరూపి. అంతేనమ్మా? దేవుడు ప్రేమస్వరూపి, ఆయన కరుణామయుడు, ఆయన దయామయుడు, చాలా జాలి కలిగినవాడు, మనం ఏం చేసినా క్షమిస్తాడు అనేటువంటి ఒక లక్షణం మనకందరికీ తెలుసు. అంటే దేవుడు ప్రేమించేవాడు, మనం ఏం చేసినా ప్రేమిస్తాడు, మనము ఏం చేసినా దేవుడు క్షమించేవాడు. కాబట్టి ఆయన క్షమాగుణం కలిగినవాడు అని మనకు తెలుసు. ఇవన్నీ మనకు అనుకూలంగా మార్చేసుకున్నాం, అవునా కదా? మనం తప్పు చేయటం, దేవుణ్ణి క్షమించటం, దేవా నువ్వు క్షమించేసేయి, ఎందుకంటే నువ్వు క్షమాగుణం కలిగిన వాడవు, నీకంటే గొప్ప దేవుడు ఇంకా ఎవరు లేరు, నన్ను క్షమించే దేవుడు ఎవరు లేరు. కాబట్టి దేవుని ఎదుట మనం క్షమాపణ కోరుకుంటాం, ఆయన క్షమించే దేవుడు. ప్రేమమయుడు. ప్రేమ మనల్ని లోకములో మోసం చేస్తుందేమో కానీ ప్రేమ అనేటువంటి ఈ రెండు అక్షరాల వలన మనం మోసపోవచ్చేమో కానీ ప్రేమ అనేటువంటి రూపం కలిగినటువంటి దేవుడు చేతిలో మాత్రం మనం మోసపోము. సహజంగా ప్రేమికులు చాలా మాటలు మాట్లాడుకుంటుంటారు, దానికి నిర్వచనాలు కూడా ఇస్తుంటారు. ఎవరు? అందరు కాదు, మాయ మరి మోసం పోయినటువంటి వారు. ప్రేమ అంటే ప్రేమించటం, మా అంటే మర్చిపోవటం కదా. చాలా మరి నీతి సూత్రాలు వాళ్ళకు మాత్రమే తెలిసి ఉంటాయి.
అలాంటి మంచి మంచి లక్షణాలు దేవునిలో కూడా ఉన్నాయి అని చెప్పేసి దేవుడు ప్రేమమయుడు, కరుణామయుడు, జాలిమయుడు, క్షమామయుడు అని ఈ విధమైనటువంటి లక్షణం మనకు తెలుసు. కానీ దేవునికి మనకు తెలియని రూపం ఒకటి ఉంది, మనకు తెలియని లక్షణం ఒకటి ఉంది. సర్వ క్రైస్తవులు దీనిని ఆలోచించటం లేదు, గమనించటం లేదు. ప్రేమైన వాళ్ళారా, ఆయన దూతల సభలో ఒక రోజు కూర్చున్నాడట. దేవదూతల సభలో ఆయన కూర్చున్నాడట. కూర్చున్నటువంటి దేవుడు ఎలా కనబడుతున్నాడో దేవదూతలకి ఒకసారి చదువుదాం ప్రేమైన వాళ్ళారా. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయం, 89వ కీర్తన 7వ వచనం చదువుదాం. 89వ కీర్తన 7వ వచనం. పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. ఎవరి రూపమమ్మ ఇది? ఎవరినైతే దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు, ఆయన జాలి కలిగిన వాడు, ఆయన క్షమ కలిగిన వాడు, ఆయన కోపం లేనివాడు అని మనం ఎవరినైతే ఊహించుకుంటున్నామో ఆయన పరిశుద్ధ దూతల సభలో ఎలా ఉన్నాడట? అమ్మ, పరిశుద్ధ దూతల సభలో, దూతల సభలో ఆయన ఎలా ఉన్నాడట? మిక్కిలి భీకరుడు. స్కూల్లో తెలుగు మాస్టర్కి భయపడం కదా, సైన్స్ మాస్టర్కి భయపడం, మరి ఇంగ్లీష్ టీచర్కి భయపడం. ఎందుకంటే వారిలో భయాలు లేవు, భయపెట్టే లక్షణాలు లేవు. ఎవరికి భయపడతాము ఎక్కువగా? మాస్టర్లు ఏ మాస్టర్కి భయపడతారు విద్యార్థులు? మ్యాథ్స్ టీచర్కి. మ్యాథ్స్ టీచర్కి ఎందుకు భయపడతారు? సబ్జెక్టు టఫే, టీచరు స్ట్రిక్టే కాబట్టి మనకు అది ఎప్పుడు మనకి రానే రాదు అది కదా. ఆయన స్ట్రిక్ట్ ఉన్నంత వరకు, సబ్జెక్ట్ టఫ్ అనుకునేంత వరకు ఆ సబ్జెక్ట్ మనం ఎప్పుడు నేర్చుకోలేం. తల మునకలైనా కూడా ఆ సబ్జెక్ట్ మనకు రాదు. 6 రెంట్ల ఎన్ని అంటే ఏం చెప్తారు టక్కున?
అదే చెప్పలేం. ఇక 3 డిజిట్స్ పెట్టారనుకోండి, 326 ఇంటూ 2, ఇంకా 4 5, ఇంకా దాన్ని చెప్పలేము. ఇంకా ప్రియులరా, 2 అక్షరాల ఆ లెక్కను అడిగితేనే గజ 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 వణికిపోతాం. ఎవరి దగ్గర? మ్యాథ్స్ టీచర్ దగ్గర కదా. మ్యాథ్స్ గురువు అంటే, లెక్కల మాస్టర్ అంటే చాలా స్ట్రిక్ట్, కూడా చాలా టఫ్గా ఉంటుంది. కాబట్టి చాలా నెమ్మదిగా చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి. ఆసక్తితో వింటేనే కానీ రాని సబ్జెక్టు లెక్కలు. అలాంటి లెక్కల్ని నేర్పించేటువంటి మాస్టారు క్లాస్ రూమ్లోకి రాగానే ఎలా కనబడతాడు? ఎలా కనబడతాడు? స్కూల్లో ఉన్న టీచర్స్ అందరికంటే మిక్కిలి భీకరుడు లెక్కల మాస్టర్ కదా. ఇక్కడ దేవుడు ఆ లెక్కల మాస్టర్ని చూసి భయపడుతున్నారు. ఇంకో కొందరికి భర్తలంటే గడగడ గడగడ కదా. భర్త ఇంట్లోనికి వస్తున్నాడంటే అయిపోయా, ఏం చేస్తాడో తెలియదు, ఏం పగలగొడతాడో తెలియదు. మరి ఇంట్లో ఉన్న వస్తువులు పగిలితే పగిలిపోయినా పర్వాలేదు, వీపులు మాత్రం పగలకూడదు ఆ రోజు కదా. అలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు ఆయన కూడా. ఇంట్లోనికి రాగానే పిల్లలందరూ ఎలా ఉంటారు? ఒకడు ఒక మూలకి, ఇంకొకడు ఒక మూలకి, ఒకడు మంచం కిందికి. అంటే ఇంట్లో యజమాని స్ట్రిక్ట్గా ఉంటే ఆయన లోపలికి రాగానే అంత భయం. ఆయనను చూస్తుండగానే పిల్లలకు భయం, విద్యార్థులు గురువును చూస్తుండగానే భయం. మనుషుల ద్వారా భయాన్ని అనుభవిస్తున్నాం. గురువులో భయాన్ని చూశాం, తండ్రిలో భయాన్ని చూశాం. ప్రియులరా, మనల్ని భయపెట్టే ఆ భీకరత్వాన్ని తండ్రిలో గురువులో చూశాం. కానీ దేవునిలో కూడా ఏముందట? భీకరత్వం. ఆయనలో కూడా భీకరుడు, ఆయన కూడా భయంకరుడు, ఆయన కూడా నిన్ను భయపెట్టేటువంటి భీకర రూపం ఆయనకుంది. కానీ ఆ రూపం గురించి మనకి ఇంతవరకు ఎవ్వరూ పరిచయం చేయలేదు కదా. ఆ రూపం గురించి ఎవరైనా పరిచయం చేశారా? మా దేవుడు ప్రేమమయుడు అంటాడు. రెండు చేతులు చాచి దేవుణ్ణి ఏమైనా అడగాలనుకుంటే ఏ విధంగా అడుగుతామమ్మా మనం? దేవుణ్ణి ఏదైనా మనం ఒకవేళ రిక్వెస్ట్గా అడగాలనుకుంటే రిక్వెస్ట్ పెట్టుదాం. రిక్వెస్ట్ ఇంకా మళ్ళీ రాను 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 ఏమైపోతుంది? రిక్వెస్ట్ డిమాండ్ అయిపోతుంది. ఇక దేవుని ఎదుట నువ్వు చేస్తావా చేయవా, చేస్తావా చేయవా, అవసరమైతే దేవుడు కనబడిస్తే ఎందుకు నా మాట పట్టించుకోకుండా నువ్వు లెక్కలేదా నేనంటే అని నిలదీసేంతగా దేవుణ్ణి అంత తక్కువగా దిగజార్చాం మనం. అంత చాలా చీపుగా చూస్తున్నాం ప్రేమైన వాళ్ళ దేవుణ్ణి. అంత తక్కువగా చూస్తున్నటువంటి మనము దేవుణ్ణి ప్రేమ, కరుణ అనేటువంటి ఈ పదాలకు మాత్రమే పరిమితం చేశాం. కానీ దేవుడు పరిశుద్ధ దూతల సభలో ఆయన ఎలా ఉన్నాడట? భీకరుడు, భయంకరుడు, భీకరత్వాన్ని కలిగిన వాడట ప్రేమైన వాళ్ళరా. అలా భయంకరమైన రూపం కలిగినటువంటి ఆయన సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఎలా ఉండాలి మనం కూడా ఇప్పుడు? ఎలా ఉండాలమ్మా? లెక్కల మాస్టర్ క్లాస్ రూమ్లోనికి రాగానే అల్లరి చేస్తున్న వాళ్ళందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతారే కదా, ఒక్కసారిగా సైలెంట్ అయిపోతారు. ఇంట్లోకి యజమాని రాగానే ఒక్కసారిగా ఇల్లంతా నిశ్శబ్దం అయిపోతుంది. అలాంటిది దైవ సన్నిధిలోనికి వచ్చినటువంటి మనం ఒకరు ఇట్లా చూస్తారు, ఒకరు అట్లా చూస్తారు, ఒకరు కాళ్ళు చాపుకుంటారు, ఒకరు గోడ కానుకుంటారు. మీ ఇష్టం, అంతా మీ ఇష్టమే. దేవునికి ఏమైనా భయపడుతున్నామా? దేవునికి భయపడి ఆయన ఎదుట నేనున్నాను, నన్ను చూస్తాడు, ఆ భీకరుడైనటువంటి ఆయన కను చూపులకు నేనేమైపోతానేమోనన్న భయం మనకుందా? చేతగాని వాడిగా మార్చేశాం కదా దేవుణ్ణి, ప్రేమామయుడు అని చెప్పేసి కదా. ప్రియులరా, మనం ప్రేమామయుడు, కరుణామయుడు అని ఈ రూపాలు ఇచ్చాము. కానీ కనీసం దేవుని నమ్మని వారు అన్యులు ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క దేవతనిచ్చేశారు. అవునా? ప్రేమ ఒక దేవత ఉంటుంది. అలాగే వాళ్ళైనా దేవునికి ఉగ్ర రూపం ఉందని చెప్పేసి ఉగ్ర రూపం ఇచ్చారు, చేతికి అది బల్లెం అదే ఇచ్చేసి. అవునా? అంటే దేవునికి యుగ రూపం కూడా ఉందని వాళ్ళైనా గమనించారు, కానీ మనం గమనించలేదంటే వాళ్ళు తెలివైన వాళ్ళ, మనం తెలివైన వాళ్ళమా? ఆలోచించండి ప్రేమైన వాళ్ళ. విగ్రహారాధన చేసేటువంటి వాళ్ళైనా దేవునికి ఆ ఉగ్ర రూపం ఉంది, ఆయన ఉగ్రుడు, క్రూరుడవుతాడు అని చెప్పేసి ఒక రూపాన్ని తెచ్చుకున్నారు వాళ్ళు. మన ఫోటోలు చూడండి, యేసుక్రీస్తు వారు ఎక్కడైనా కోపబడినట్టుగా ఉంటుందా ఫోటో? అస్సలు ఆ ఫోటో ఉండనే ఉండదు. ప్రేమ, ఆయన కళ్ళల్లో జాలి, ప్రేమ ఉట్టి పడుతున్నట్టుగా, మనం ఏం చేసినా క్షమిస్తాడులే అనేటువంటి ధైర్యం ఆలోచించండి. ఒక అన్యుడికి తెలిసినటువంటి దైవ జ్ఞానం. అందుకొరకే కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటారు, 15వ అధ్యాయం 34వ వచనం, ఇది అలాగే ఉంచుకోండి. మొదటి పత్రిక 15వ అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 34వ వచనం. 34వ వచనం, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము ఏ జ్ఞానం లేదట మనకి? దేవుని గురించినటువంటి జ్ఞానం. అంటే దేవుడు ఎలా ఉంటాడు, దేవుణ్ణి నేను పలానా రూపంలో నమ్ముతున్నాను, పలానా లక్షణాలు ఉన్నాయని నమ్ముతున్నాను, నాకు తెలిసినటువంటి లక్షణాలు ఇవేనా, లేదంటే ఇంకేమైనా ఎక్స్ట్రా దేవునికి ఉన్నాయా అని తెలుసుకోకుండా దేవుడు ఇలా ఉన్నాడు అని మనం ఫిక్స్ చేసి పెట్టామట. ఫిక్స్ చేసినటువంటి మనతో పౌలు గారు మాట్లాడుతూ దేవుని గూర్చిన జ్ఞానము ఆ కొందరిలో మనం కూడా ఉన్నాము కదా. దేవుని గురించినటువంటి జ్ఞానం ఏమైనా ఉందంటారా మనకి? ఉండాలి. దైవానికి సంబంధించిన జ్ఞానాన్ని రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి మనం నేర్చుకోవాలి ప్రియమైన వారులారా. మరి మీరు పెళ్లి చేసుకున్నారు కదా, అవునమ్మా? పెళ్లి చేసుకున్నారు. భర్తకు కావలసినటువంటి అభీష్టాలు ఏముంటాయో అవి తెలుసుకుంటారా? మీకు ఇష్టమైన వంటలు మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారా, లేదంటే ఆయనకి ఇష్టమేమో అని తెలుసుకొని ఆ వంటలు చేస్తారా? ఆయనకేమిష్టం అని, ఆయన ఏం తింటాడు అని కనుక్కొని, ఆయనకు ఉప్పు ఇష్టమా, కారం ఇష్టమా, ఎలాంటి వంటలు ఇష్టం అని ఆలోచించి ఆ వంటకాలను మనం ఇంట్లో తయారు చేస్తూ ఉంటాం రోజు. మన ఇష్టానుసారంగా మనం వంటలు చేయం. ఎందుకంటే మనం వంట చేసినా మార్కులు వేసేది ఎవరు? అమ్మా, మీరు వంట చేసినా మార్కులు వేసేది ఎవరు? మీరే వేసుకుంటారా? ఎవరు వేయాలి మార్కులు? ఎవరి మార్కుల కోసం ఎదురు చూస్తుంటారు? నేను వంట చేశాను, నాకు నచ్చిందిలే అని మీరు అడ్జస్ట్ అవుతారా? అవరు. ఎవరు మార్కులు వేయాలి? ఆయన రావాలి, కూర్చోవాలి, తినాలి. ఆయన రుచి బాగుంది అంటే ఫేస్ ఆనందంగా పెట్టాడు అనుకోండి, హమ్మయ్య అనుకుంటాం. 100 మార్కులు అన్నట్టే ఇంకా కదా. ఆ మార్కుల కోసమే ఎదురు చూస్తుంటాం, బాగుందో బాలేదో, బాగుందో బాలేదో, ఏమంటాడో ఏమంటాడో అని అనుకుంటూ భోజనం వడ్డిస్తాం. ఆయన ప్లేట్లో వేసి ఆయన భోంచేస్తుంటే, అబ్బా ఎవరు చేశారు దీని అంటే, అంటే ఎవరో చేశారా, నేను కాదా? మళ్ళీ ఈ విధమైన రివర్స్ కదా.
అంటే మీ సొంతం అనుకున్నటువంటి మీ యజమాని ఆయన యొక్క ఇష్టాలేంటో తెలుసుకొని ఆయనకి ఇష్టమైనట్టుగా మీరు వంటకాలను చేస్తున్నారు కదా. మరి దేవుడు మనలందరినీ ఈ లోకానికి పంపి మన యజమానుడుగా ఆయన పరలోకమందు ఉన్నాడు. మరి ఆయన ఇష్టాన్ని మనం ఏమైనా కనుక్కొని చేయగలుగుతున్నామా? మన ప్రవర్తన, మన ఆలోచన ఆయనకిష్టమైనట్టుగా మన జీవితాన్ని నడిపించుకుంటున్నామా? నడిపించుకోవటం లేదు. ఇంట్లో ఉన్నటువంటి భర్త యొక్క అభిష్టాన్ని తెలుసుకుంటాం, లేదంటే ఎప్పుడో ఒకసారి వచ్చిపోయేటువంటి బంధువులు ఉంటారు కదా, వాళ్ళ ఇష్టాలను కూడా కనుక్కొని మరలా వాటిని నెరవేరుస్తుంటాం. ఇంట్లోనికి రాగానే బంధువులు రాగానే టీ తాగుతారా, పాలు తాగుతారా, ఏం తింటారు, పప్పన్నం తింటారా, మరి కూరగాయ తింటారా, చికెన్ చేయమంటారా, మటన్ చేయమంటారా, మీరు ఏం తింటారు, ఇవన్నీ కనుక్కొని చేస్తాం కదా. ఒక అతిథి యొక్క ఇష్టాన్ని తెలుసుకొని దాని ప్రకారంగా మనం నడుచుకుంటున్నాం. ఒక భర్త యొక్క ఇష్టాన్ని తెలుసుకొని దాని ప్రకారంగా మనం నడుచుకుంటున్నాం. మనల్ని కన్న తండ్రి అయినటువంటి దేవుని యొక్క ఇష్టం, ఆయన లక్షణాలు, ఆయన గురించి తెలుసుకొని ఆయనకిష్టమైనట్టుగా నేను నడుచుకోవాలి అని దైవ జ్ఞానం మనం కలిగి ఉన్నామా? నీ భర్తకు కావలసినటువంటి జ్ఞానాన్ని నేర్చుకున్నావు, నీ బంధువులకు ఏం కావాలో తెలుసుకొని జ్ఞానంతో మసలుకుంటున్నావు. మరి సంఘములో దేవుడు నీకిష్టమైనట్టుగా కాకుండా తనకిష్టమైనట్టుగా నేను నడుచుకోవాలని చెప్పేసి దైవ జ్ఞానముతో మనం నడుచుకుంటున్నామా? అందుకొరకే అంటున్నాడు పౌలు గారు, కొందరికి దేవుని గురించిన జ్ఞానము లేదు. వార్లరా, ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలంటే ఆయన కావాల్సింది ఏంటో మనం తెలుసుకోవాలి. తెలుసుకొని దాని ప్రకారంగా ఆయన ఇష్టాన్ని నెరవేర్చేటట్లుగా మనం మన జీవితాన్ని మార్చుకోవాలి. ప్రేమైన వార్లరా, ఆయన పరిశుద్ధ దూతల సభలో భయంకరుడుగా ఉన్నాడట, భీకరుడుగా ఉన్నాడట. అదే కీర్తనలకారుడు మాట్లాడుతూ 47వ కీర్తన 2వ వచనం, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు అని అంటున్నాడు చూడండి. ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. మహారాజైనటువంటి ఆయనలో ఏముందో తెలుసా? భయంకరుడు. ఆయన భీకర రూపాన్ని కలిగిన వాడు, ఉగ్ర రూపాన్ని కలిగిన వాడు. ప్రేమైన వాళ్ళరా, దేవుడు ప్రేమామయుడు అని సాగతీయటం కాదు, దేవుడు భయంకరుడు.
ఆ భయంకరత్వానికి దేవదూతలు పరలోకంలో ఏం చేస్తున్నాయట? ఆ భయంకరమైనటువంటి ఆ ఉగ్ర రూపాన్ని చూడలేక, ఆ భీకరత్వాన్ని తట్టుకోలేక, ఆయన మొహాన్ని డైరెక్ట్గా చూడలేక రెండు రెక్కలతో మొహాన్ని కప్పేసుకున్నాయట, రెండు రెక్కలతో దేహాన్ని కప్పేసుకున్నాయి. రెక్కలతో ఎగురుతూ దేవుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తున్నాయట. అంటే దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి దేవదూతలు పరలోకమందు భయముతో స్తుతిస్తున్నాయట. గజ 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 వణుకుతూ భయంకరుడైనటువంటి దేవునికి భయపడుతూ స్తుతిస్తున్నాయట. ప్రేమ, మనం ఎలా పాట పాడతాం? దేవునికి భయపడుతూ పాట పాడతామా? పాట పాడేటప్పుడు ఎలా మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి? భయపడుతూ పాడతారా? పాడరు. ధైర్యంగా. ఎలా ధైర్యంగా? నాకంటే గొప్పవారు ఇంకెవరు పాడలేరు, అలాంటి ఆలోచనతో పనులు చేస్తుంటాం మనం దైవ సన్నిధిలో. కానీ దేవదూతల సభలో దేవదూతలు ఆయన మొహాన్ని చూడలేక ఉగ్రుడు భయంకరుడైనటువంటి ఆయన రూపం వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేని ఆ దేవదూతలు రెండు కళ్ళతో, రెండు రెక్కలతో మొహాన్ని దేహాన్నంతటిని కప్పేసుకొని దేవుని ఎదుట వినయముతో తల దించుకొని అవి దేవుణ్ణి సేవిస్తున్నాయట. అలాంటిది ఆయన ఆ రూపం అంటే మనకు భయమే లేదు ప్రేమైన వాళ్ళరా. కనిపించటం లేదు కదా మనకి. అందుకొరకే ఆయన రూపం ఎలా ఉంటుందో తెలియచేయటానికే ప్రకృతిని చూడు అన్నాడు. ఆయన లక్షణాలు ఏంటో ప్రకృతిని చూడు అన్నాడు. సింహం దగ్గర కూర్చోండి, కూర్చుంటారా? కూర్చోలేరు. కనీసం పిల్లిని ఇంట్లో తలుపేసి కొట్టండి ఒకసారి మీ చేతనైతే. కొడతారా? అస్సలు కొట్టలేరు. పిల్లికే ఎదురు తిరగలేని మనం ఎవరికి ఎదురు తిరుగుతున్నాం ఇప్పుడు కదా? దేవుని సన్నిధిలో ఎదురు రొమ్ము విరుచుకొని కళ్ళెత్తి ఏం భయం లేకుండా ఏం చేసుకుంటావో చేసుకో అన్నట్టుగా మనం ఆరాధిస్తున్నాం ప్రేమైన వాళ్ళరా. అంటే దేవుడు అంటే భయం లేదు క్రైస్తవ సమాజం. అన్యుడికున్నటువంటి భయం, ఒక విగ్రహారాధన చేసేటువంటి వారికి ఉన్నటువంటి భయం మనకు లేకపోవటం చాలా విచారకరం. కనుక ప్రియులారా, దేవుడు భయంకరమైన రూపాన్ని కలిగిన వాడు. ఆయన మహోగ్రతకు గురైనటువంటి వారు చాలామంది చాలా రకాలుగా నష్టపోయారు, వారి జీవితాలనే కోల్పోయారు. ఆయనకు ఎదురు తిరిగితే, ఆయనకు రొమ్ము విరుచుకొని నిలబడితే ఆయనకు ఎదుట ఎవడు నిలబడలేడు. రాజులను సైతం పలానా దేశానికి నేను రాజుని అని అహంకారంతో విర్రవీగిన రాజులను సైతం అలా నేలలో అలా ఒత్తి పాడేశాడు. నేను ఒక లెక్క నా దేవునికి. మనం ఏ దేశానికి రాజులము? కనీసం మన ఇంటికి కూడా రానులం, రాజులం కాదు మనం కదా. అలాంటిది దేశాలను పరిపాలించినటువంటి చక్రవర్తులనే నేలమట్టం చేసేసాడు. వాళ్ళ సామ్రాజ్యాలను వాళ్ళ పేరు లేకుండా తుడిచేశాడు. ప్రేమైన వాళ్ళరా, అలాంటి కోపస్తుడైన, అలాంటి భయంకరుడైన, దినదినము కోపపడతాడు ఆయన. రోజు కోపపడతాడు, రోజు కోపం వస్తుంది ఆయనకి. చాలా ఆవేశపరుడు ఆయన, చాలా స్ట్రిక్ట్ ఆయన, లెక్కల మాస్టర్ స్ట్రిక్ట్ అనుకుంటున్నాం, ఇంట్లో యజమాని స్ట్రిక్ట్ ఆఫీసర్ అనుకుంటున్నాం, లేదంటే ఏదైనా కలెక్టర్ స్ట్రిక్ట్ ఆఫీసర్ అనుకుంటాం. వాళ్ళు కాదు, వాళ్ళకంటే ఇంకా ఎక్కువ చాలా స్ట్రిక్ట్, చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తప్పకుండా బ్రతకాలనుకునేవాడు దేవుడు. అలాంటి ఆయన ఎదుట చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా జాగ్రత్తగా ఉంటేనే ఆయన సన్నిధిలో నీ ద్వారా నా ద్వారా ఆరాధించబడతాడు ప్రేమైన వాళ్ళరా. కనుక అలాంటి భయభక్తులతో, అలాంటి వినయ విధేయతలతో దేవుణ్ణి సేవించే వారముగా మనమందరము ఉండాలని. కేవలం దేవుడు ప్రేమామయుడు మాత్రమే కాదు, ఆయన తేడా వస్తే కోపపడతాడు. ఆ కోపం ఉగ్ర రూపానికి కూడా దారితీస్తుంది. చాలా భయంకరుడైనటువంటి ఆయన కోపానికి మనం అస్సలు తట్టుకోలేము. ఆయన ఆవేశాన్ని మనం అస్సలు భరించలేం ప్రేమైన వాళ్ళరా. కనుక ఆయన కోపాన్ని, ఆయన ఆవేశాన్ని ఒకవేళ చూడాలనుకుంటే అప్పుడప్పుడు చూపిస్తుంటాడు మనకి పేపర్లలో. నిజ జీవితంలో చూపిస్తే మనం చూడడానికి ఉండం ఇంకా కదా, చూడటానికి మనం ఉండవు. మనం చూడాలని చెప్పేసి ఒక్కొక్కసారి జపాన్లో భూకంపాన్ని అలా కంపింపజేస్తుంటాడు, తుఫాన్ అలా రప్పిస్తుంటాడు. అలా మరి ఇండ్లకు ఇండ్లు, శవాలకు శవాలు, శవాలకు శవాలు. కేరళలో చూడండి ఎలా లేచిపోతున్నారు, వరదలకు ఇండ్లు అలా పడిపోతున్నాయి.
భూకంపం రాగానే పేక మేడలుగా ఇల్లు అలా కుప్పకూలిపోతుంటాయి. అది ఆయన కోపం, ఆయన ఆవేశం. ఒకవేళ నిజ జీవితంలో మనకు వచ్చిందనుకోండి, వాళ్ళు చెప్పుకుంటారు మన గురించి, ఇండియాలో ఇలా జరిగింది కదా అని చెప్పి. కనుక ప్రియులారా, వాళ్ళకి జరిపించి మనకు జ్ఞానబోధ నేర్పిస్తున్నాడు దేవుడు. నేను ఎలా ఉన్నా చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్, నేను చాలా జాగ్రత్తగా ఉండండి అని దేవుడు నేర్పిస్తున్నాడు, మనకి పాఠాన్ని చెప్తున్నాడు. కనుక ప్రియులారా ఆలోచించండి, చాలా కోపస్థుడు, భయంకరుడు, భీకరుడైనటువంటి దేవుని సన్నిధిలో మనం కూడా శ్రద్ధాభక్తులతో దేవుణ్ణి సేవించే వారముగా ఉండాలని మరి నా మాటలను ఇంతటితో ముగిస్తున్నాను.